మామిడి మునక్కాడ పప్పుకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ ముక్కలు అరకప్పు, తరిగిన మునక్కాడ 1, పెసరపప్పు 1 కప్పు, తరిగిన తోటకూర 1 కప్పు, పచ్చిమిరపకాయలు 3, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, పోపు దినుసులు 1 టీ స్పూన్, ఇంగువ చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ఒక కప్పు పెసరపప్పు వేసి, పెసరపప్పు వేసిన తర్వాత కొంచెం నీళ్లు పోయాలండి. సరిపడా నీళ్లు పోసి, పెసరపప్పు కాబట్టి నీళ్లు తక్కువే పడతాయి. దానిలో తోటకూర, ములక్కాడ, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు మూత పెట్టేయాలి కుక్కర్లో.
ఇప్పుడు ఆ వాటర్ సరిపోతాయి అన్నిటికీ, లేకపోతే కొంచెం పోస్తారు?
సరిపోతుందండి, సరిపోతుందండి. కొంచెం పోద్దాం, కొంచెం పోద్దాం. మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే చాలండి. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. హైలో పెట్టేసుకుందాం.
ఓకే ఓకే. మనకైతే ఈ కాంబినేషన్ అన్నంలోకి బాగుంటుందేమో కదా, బాగుంటుంది.
అన్నంలోకేనండి, రైస్లోకే బాగుంటుంది.
సరిపోతుందా? చూద్దాం. ఇది
ఉడికిపోయింది, సరిపోతుంది.
సరిపోతుందా అలాగా?
ఇప్పుడు తిరగమూత వేసుకుందాం. కొన్ని తిరగమూత వేసేసి ఇప్పుడు కొంచెం ఇవి వేస్తాం, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ,
ఎండుమిరపకాయలు, నెక్స్ట్ ఇంగువ.
కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇది వేసేద్దామండి ఇందులో.
ఓకే
కొంచెం పసుపు, కొంచెం కారం,
ఓకే.
కొంచెం వాటర్ అవసరం అయితే వేసుకోవచ్చండి. ఇది ఇట్లా కొంచెం ఇలా ఉంది కాబట్టి కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఒక నిమిషం మూత పెడితే దగ్గర పడిపోతుంది, ఇంకా మెత్తగా వస్తుంది.
కలిపేసిన తర్వాత ఓకే ఓకే మనకి దగ్గర పడిపోతుంది.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం.
ఓకే
ఒక నిమిషం మూత పెట్టేసి
ఉమ్మగారు చూద్దామా?
చూద్దామండి.
ఓ సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి. ఇంకా తీసేద్దామండి బౌల్లోకి. కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం పైన. పప్పు రెడీ అండి.
ఓకే రెడీ. చూసారు కదండి, వేడివేడిగా మామిడి మునక్కాడ పప్పు రెడీ అయిపోయింది.